పేద ప్రజలకు వైద్య విద్యను అందించకుండా చేసేందుకు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం పట్టణ అధ్యక్షుడు రావుల మాధవరావు ఆరోపించారు. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ సూచనలతో పిఠాపురం పట్టణ మూడు నాలుగు వార్డులలో కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రజల యొక్క సంతకాలను సేకరించారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పశ్చిమల్ల జ్యోతి అప్పలరాజు, బొజ్జ పెదకాపు, కొత్తం దత్తుడు, సామరౌతు లలిత, జోగా రత్నరాజు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ పార్టీ అధ్యక్షుడు పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ రచ్చబండి కార్యక్రమం కంపల్సరీ మన టౌన్ ముప్పై వార్డుల్లో చేయాలని వంగా గీతా విశ్వనాథ్ గారు పిఠాపురం ఇన్ఛార్జ్ ఆవిడ సూచన మేరకు ఈ కార్యక్రమం ఈ రోజు మూడు నాలుగు వార్డుల్లో చేపట్టడం జరిగింది. కోటి సంతకాల సేకరణ వివరణ ఏంటంటే చాలా దౌర్జన్యమైన విషయం. పేదవాడు వైద్యం చేయించుకోలేక, అలాగే పేదవాడు చదువుకునే అవకాశం లేకుండా చేసే ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ఈ జీవోని చేసి ఆ జీవోని రద్దు చేయాలని మన వైఎస్ఆర్ పార్టీ కంకణం కట్టుకుని మరి ఈ కార్యక్రమం చేపట్టింది. దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకుని పేదవాడు వైద్యం చేయించుకునేలాగా, పేదవాడు మరి వైద్యుడి కింద చదువుకునే అవకాశం కలిగించేలాగా మన ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ మరి చేపట్టిందో ఆ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఈ రోజు ఈ కార్యక్రమంలో స్టేట్ పార్టీ వాళ్ళు, అలాగే జిల్లా పార్టీ వాళ్ళు, నియోజకవర్గం వాళ్ళు, అలాగే టౌన్ వాళ్ళు కూడా అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. మరి ఇది గమనించి మీరందరూ తక్షణమే ఈ జీవోని రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఈరోజు పిఠాపురం పట్టణం మూడు నాలుగు వార్డుల్లో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ ప్రైవేటు మెడికల్ కాలేజీలను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మా పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీత విశ్వనాథ్ గారి ఆదేశాలతో మా పట్టణ అధ్యక్షుడు రావుల మాధవరావు గారి ఆధ్వర్యంలో మూడో వార్డు ఇన్ఛార్జ్ జోగా రత్నరాజు గారు మరియు నాలుగో వార్డు ఇన్ఛార్జ్ బొజ్జా రామయ్య గారి నాయకత్వంలో ఈరోజు మేము ఈ రెండు వార్డుల్లోనూ ప్రతి ఇంటికి వెళ్ళి సంతకాల సేకరణ, కోటి సంతకాలు సేకరించాలి, ఇది గవర్నర్ గారి గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే సంకల్పంతో ఓ సుదీర్ఘ కార్యక్రమం మా అధ్యక్షుల వారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ప్రతి కార్యకర్త కూడా ఈరోజు చైతన్యవంతుడై ప్రతి ఇంటికి వెళ్తుంటే మాకు వస్తున్న స్పందన ప్రజల నుంచి పార్టీలకు అతీతంగా ఇది చాలా అన్యాయం, ఈ రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తును పణంగా పెడుతూ తన సొంత వర్గానికి చెందిన వారికి వందలాది ఎకరాలు ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారో వాటిని ప్రైవేట్ పరం చెయ్యాలని చూడడం, అరవై ఆరు సంవత్సరాల పాటు వాళ్ళకి లీజుకి ఇవ్వాలనే ఈ కార్యక్రమం ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీన్ని స్వచ్ఛందంగా వారే ముందుకొచ్చి ఈరోజు సంతకాలు పెడుతున్న తీరు చూస్తుంటే ఈ అంశం మీద ప్రజల్లో ఎంత తీవ్ర వ్యతిరేకత ఉందో స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మేము ఈ కార్యక్రమాన్ని పట్టణంలో ఇదే విధంగా పదిహేను రోజుల పాటు కొనసాగించి ఈ సంతకాలు చేసిన అన్ని కూడా మేము మా రాష్ట్ర అధ్యక్షుల వారి దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. వాటితో పాటు వారు ఇచ్చిన కార్యక్రమం ఈ నెలలో నవంబర్ ఇరవై నాలుగో తారీఖున మేము గవర్నర్ గారిని కలిసి దీని మీద సుదీర్ఘ పోరాటం దిశగా మేము చేయబోతాం.